ఇగో మా ఆయన మధ్యాహ్నం మంచిగా రెడీ అయ్యి ఎటో పోతున్నాడు. ఎటు పోతున్నావు అని అడిగితే జగిత్యాల అని చెప్పిండు. ఎట్లా జగిత్యాల పోతుండు కదా అని అయితే కూరగాయలు అయితే తెమ్మన్నా. కూరగాయలు తెమ్మంటే ఏమన్నాడో తెలుసా? కూరగాయలు ఏమేమి తేమన్నా వాట్సాప్లో మెసేజ్ పెట్టన్నట. ఇక మర్చిపోతాడట. ఈ మధ్య ఈ ఫోన్ల వలన బుర్రలో స్టోర్ చేసుకున్నాడు కంటే ఈ ఫోన్లలోనే స్టోర్ చేసుకున్నాడు ఎక్కువ అయింది. ఎట్లా ఖాళీగానే పోయిండు కదా అని కూరగాయలు తెమ్మంటే ఏమేమి తీసుకొచ్చిండు చెప్పన్నా? ఇవన్నీ సి లెటర్ మీద కూరగాయలే తీసుకొచ్చిండు. కాలీఫ్లవర్ తీసుకొచ్చిండు, క్యారెట్ తీసుకొచ్చిండు, క్యాప్సికమ్ తీసుకొచ్చిండు, ఇక వాటితో టమాటాలు కూడా తీసుకొచ్చిండు అనుకోరి. ఇలా పొద్దున అయితే మా ఇంట్లో పప్పు వేసిన. ఇక పప్పు ఒక్క పూట తినుడే మహా కష్టం మా ఇంట్లో. ఆయనతో రాత్రి కూడా పప్పు పెడితే నన్ను అయితే తిడతారు. అందుకే నేను కూడా ఖాళీగానే ఉన్నానైతే ఈ తెచ్చినాక వెంటనే కాలీఫ్లవర్ అయితే మంచిగా చిన్నగా ఉంచుకొని ఇట్లా కాలీఫ్లవర్ టమాటా కూరని అయితే వండుకుంటున్నాం. ఈరోజు పొద్దున కొంచెం మిగిలిన పప్పును ఈ కాలీఫ్లవర్ టమాటా కూర ఇప్పుడు నైట్ డిన్నర్లకి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.